ఎన్నికలకు వెళ్లే ముందు ఈ ప్రాజెక్టు ఇనాగ్రేట్ చేసి ఎన్నికలకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పూలసుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేయబోతున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే ప్రాజెక్టు మొత్తం పూర్తయింది. శ్రీశైలం నుంచి 2 టనెల్స్ నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. ఈ ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలను నల్లమల సాగర్ కు తరలించడానికి, అక్కడి నుంచి ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాకు సాగు, తాగునీరు అందిస్తారు. ఈ నెల 6న అంటే రేపే సీఎం జగన్ చేతుల మీదుగా ప్రారంభం కాబోతోంది ప్రాజెక్ట్. వర్షాకాలంలో శ్రీశైలం ప్రాజెక్టు నిండగానే సహజ సిద్ధంగానే టనెల్స్ ద్వారా నీరు నల్లమల సాగర్ రిజర్వాయర్లోకి వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు నుంచి తీగలేరు, గొట్టిపడియ, తూర్పు పశ్చిమ కాలువల ద్వారా ఆయకట్టుకు నీరందిస్తారు.
ఇది మీ జగన్ కు మీ పట్ల ఉన్న కమిట్మెంట్.